ఇక ఎల్లుండి నగరంలో గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే హుస్సేన్ సాగర్ లో ప్రస్తుత నిమజ్జనాల సందడి కొనసాగుతోంది. జీహెచ్ఎంసీ పరిధిలో 6 జోన్లుగా విభజించి అధికారులు విధులు నిర్వర్తిస్తున్నారు. 5 పెద్ద చెరువులతో పాటు 73 నీటి కొలనుల్లో నిమజ్జనం జరగబోతోంది. అందుబాటులోకి 140 స్టాటిక్ క్రేన్లు, 295 మొబైల్ క్రేన్లను ఉంచారు. సో నగరంలో 52,000 తాత్కాలిక స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేశారు. 25,000 మంది పోలీసులతో బందోబస్తు నిర్వహిస్తున్నారు. వైన్ షాపులు మూసేయాలంటూ హైదరాబాద్ సిపి ఆనంద్ ఆదేశాలు జారీ చేశారు. ఇక గణపతి బప్పా మోరియా అంటూ హైదరాబాద్ నగరంలో
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ 8 లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మారుమోగబోతోంది ఎల్లుండి. మొత్తం నిమజ్జనాల సందడి ఆ రోజే మనకు కనిపిస్తుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన హైదరాబాద్ నిమజ్జనాలకు సంబంధించి, హైదరాబాద్లో గణేష్ నిమజ్జనాలకు సంబంధించి ప్రస్తుతం పోలీసుల ఏర్పాట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తున్నాం. సో ఇప్పటికే హుస్సేన్ సాగర్ లో నిమజ్జనాల సందడి కొనసాగుతోంది. చాలా వరకు కూడా ఈ పాటికే కొన్ని నిమజ్జనాలు చేసేస్తూ ఉంటారు. సో జీహెచ్ఎంసీ పరిధిలో 6 జోన్లుగా వివరించారు. జీహెచ్ఎంసీ పరిధిని 5 పెద్ద చెరువులు ఏర్పాటు చేశారు. 73 నీటి కొలనుల్ని కూడా నిమజ్జనం కోసం ఏర్పాటు చేశారు. ఇక 140 స్టాటిక్ క్రేన్లు, అదేవిధంగా 295 మొబైల్ క్రేన్లు అందుబాటులో ఉంటాయి. 52,000 తాత్కాలిక స్ట్రీట్ లైట్లను ఏర్పాటు చేశారు. ఇక బందోబస్తుకైతే 25,000 మంది పోలీసులు రెడీగా ఉంటున్నారు. అంతేకాదు వైన్ షాపులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయకూడదు. సో ఆ రోజైతే కంప్లీట్ గా మూసేయాలంటూ హైదరాబాద్ సిపి ఆనంద్ ఆదేశాలు జారీ చేశారు.